ఈ గెలుపులో ప్రతి కార్యకర్త శ్రమ ఉంది.
మన ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు అనడం అనేది ఫస్ట్ వాయిస్. దీనికోసం పదమూడు సంవత్సరాలు అహర్నిశలు మన కార్యకర్తలు కష్టపడి ఈరోజు ఇంత అద్భుతంగా మెజారిటీ తీసుకొచ్చినందుకు మన కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఐదు సంవత్సరాలు ఇంకా రాక్షస పరిపాలన చేశారు దుర్మార్గంగా. మున్సిపాలిటీ ఎలక్షన్ మనం గెలిచినా కూడా ఈ పోలీసు యంత్రాంగం జత పెట్టుకొని అక్రమంగా మాకు వచ్చినటువంటి అధికారాన్ని తీసుకుపోయిండ్రు. ఏమైతే ఎన్ని రోజులు ఉంటుంది? చాలా రోజులు ఉండదు. సంత ఉంది, సంత ఎక్కడుంది? అక్కడుంది. అది గజ్జి తిప్పు ఉంది.
గజ్జి తిప్ప
దాన్ని ఏ రకం చేయాలా, మీకందరికీ అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటా, ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అసలు ఊహించింది కాదు. ప్రజ ప్రజలు అనుకుంటే దేని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు అప్పుడు, ఈరోజు ఏంది పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష హోదా లేకుండా చేసిండ్రు.
ఐదు ఐదు పక్క రెండు మిగిలిన ఐదు పైకి పోయింది.
ఆహా, ప్రతిపక్షంలో కాదు, ప్రతిపక్షమే లేకుండా చేసిండ్రు. అంటే ప్రజలకు మంచి చేస్తే ఎప్పటికీ గుండెల్లో పెట్టుకుంటారు. ఎప్పుడు ఏమైనా దుర్మార్గం చేస్తే, అరాచకం చేస్తే ఈ పరిపాలన ఉన్నటువంటి ప్రజలు ఎప్పటికైనా ఓటు రూపంలో ఐదు సంవత్సరాలు ఏం చేయలేరు. ఏం మాట్లాడినా మాట్లాడితే జైలు పంపిస్తున్నారు. అయినా కూడా ఓపిక ఓపికతో ఉండి ఈరోజు సరైన గుణపాఠం చెప్పినారు ఈ జగన్మోహన్ రెడ్డికి. ఖచ్చితంగా మేము కూడా అంతే, ఏమైనా తప్పు చేస్తే మాకు కూడా అదే రకం చేస్తారు. కాబట్టి మేము కూడా అధికారం వచ్చింది కాబట్టి బాధ్యతగా ప్రతి ఒక్కరిని సమన్వయం కలుపుకుంటూ ఎక్కడైనా భేదాభిప్రాయం లేకుండా, ఎక్కడికి ఎవరికి ఒకరి మీద ఒకరి కక్ష సాధింపు లేకుండా మీకందరూ సమన్వయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నా కోరిక ఏంటంటే ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు చేసిన విషయం కాదు కావాల్సింది నాకు. ఎక్కడ కక్ష సాధింపు చేయను అసలు. ప్రజల కోసం, ప్రజలు నాకు ఈరోజు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని రాజకీయం శాశ్వతం కాదు. వచ్చినప్పుడు అధికారం ఉన్నప్పుడు వారికి మంచి చేయాలి. ఎప్పుడు మనలోనూ నాలుగు రోజులు అనుకోవాలి, ఇంత అధికారం లేకున్నా కూడా పలాని నాయకుడు ఈ పని చేసినాడు, అది గుర్తుండిపోవాలా. ఆ గుర్తుండిపోయేదానికే నేను రాజకీయంకి వచ్చిన. అటువంటి పనులు మన Mydukur నియోజకవర్గంలో చేసి చూపిస్తానని చెప్పి శపథం పడతాను నేను. ఇరవై రెండు వేల ఓట్లు మెజార్టీ మన Mydukur మును తీసుకొచ్చినారంటే ఆ ఘనత మీదే. దానికోసం నేను దేనికైనా సిద్ధంగా ఉండి ఎక్కడ కానీ అవినీతి లేకుండా నిజాయితీగా ఎవరైనా అవినీతి చేసినటువంటి వాళ్లకు చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటా. నాకు ఈరోజు ఇంత బలం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు అయితే, ఆ బలానికి సపోర్ట్ ఇచ్చినటువంటి మన మైదుకూరు నియోజకవర్గ ప్రజలు, మైదుకూరు మున్సిపాలిటీలో నాకు ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మన మైదుకూరు ప్రజలు, దానిలో ఇంకా అత్యధిక మెజారిటీ తీసుకొచ్చినటువంటి మన మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మన మైదుకూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రజలను ఎప్పటికీ మరిచిపోను. మీరందరూ అధికారం నా చేతికి ఇచ్చారు, ఆ పవర్ అనేది మాకు ఇచ్చారు. ఇప్పుడు నాకు బాధ్యత ఎక్కువైంది, బాధ్యత పెరిగింది. మీకోసం మీరు ఎంతో ఆశయంతో సుధాకర్ యాదవ్ గెలిస్తే మా మైదుకూరు అభివృద్ధి అవుతుందని చెప్పి ఎంతో ఆశతో మీరు అందరూ నన్ను గెలిపించారు. ఖచ్చితంగా నేను కూడా మైదుకూరును ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తా. ఎక్కడ కానీ అవినీతి లేనటువంటి పరిపాలన చేసి చూపిస్తా. మీకందరు కూడా మీరు అనుకున్న ఆశయం ఖచ్చితంగా నెరవేర్చేదానికి నేను అహర్నిశలు కష్టపడి, ప్రభుత్వం మందే వచ్చింది, ఇక్కడ మనమే గెలిచినాం. అది కాకుండా ముఖ్యంగా సెంటర్లో కూడా మనకు మంచి పట్టు వచ్చింది. ఇంకా మనకు మంచి శుభసూచకం ఏంటంటే మా కొడుకు కూడా ఎంపీగా గెలిచారు. మన రాష్ట్రంలో లేకుండా సెంట్రల్ అయినా కూడా ఏదైనా ఫండ్స్ ఉంటే గినా దానికి తీసుకొచ్చే ప్రయత్నం చేసి, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి మనకు హౌసింగ్ వచ్చింది. హౌసింగ్ మినిస్టర్ ఉన్నాడు మనకు ఫస్ట్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో వెంకయ్య నాయుడు గారు ఉన్నాడు. వెంకయ్య నాయుడు గారు ఉంటే నేను హైదరాబాద్కి వచ్చిండు, ఆయన ఆయన దగ్గరికి పోయినా, సార్ మాకు మున్సిపాలిటీలో ఆ రోజు ఆయన మా మున్సిపాలిటీ మినిస్టర్గా ఉన్నాడు, నాకు రోజు ఇల్లు కావాలని చెప్పిన ఆయన ఆన్నే శాంక్షన్ చేసిన మూడు వేలు ఇల్లు. అటువంటి పనులు ఏదైనా ఉన్నా కూడా మన మైదుకూరికి ఏదైనా అవకాశం ఉంటే గినా అది కూడా కేంద్ర కేంద్రంలో మనకు పట్టుంది కాబట్టి అది కూడా తీసుకొచ్చి, నా ఆశయం ఒకటే, మైదుకూరిని అభివృద్ధి చేయాలి, ఎవరు చరిత్రలో ఎవరు చేయనటువంటి పని చేయాలి. ఆ నమ్మకం ఉంది కాబట్టి అందరు ఈరోజు నా మీద పదమూడు వేల ఓట్లు గెలిపించినారు. మిమ్మల్ని ఇంతవరకు సపోర్ట్ చేయండి, గెలిపించమని అడుగుతున్నా, మీరందరూ గెలిపించినారు. ఈరోజు నా బాధ్యత ఉంది. ఖచ్చితంగా మీకు మాట చెప్పిన ప్రకారము అహర్నిశను ఏ రకంగా కష్టపడాలా. మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అయినా కూడా ఏ రకంగా అయితే మనం మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలనో దాని ప్రణాళికలు వేసుకొని అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు ఇంత మైదుకూరు మున్సిపాలిటీలో ఇంత ఎనలేని అత్యధిక మెజారిటీ తీసుకొచ్చేందుకు మైదుకూరు మున్సిపాలిటీ ప్రజలకు, మైదుకూరు నియోజకవర్గం ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ఉత్సాహము మీ అభిమానము చూస్తూ ఉంటే నేను కూడా నాకు బాధ్యత పెరిగింది, చేయాలని నాలో కూడా తపన వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఒక మనకు తొంభై రెండు కోట్ల రూపాయలు అప్పుడు టెండర్ పిలిచి నీటి సమస్య వచ్చి నిలబెట్టింటే అప్పుడే రాత్రి కలెక్టర్ గారితో మాట్లాడినాను. ఆ తొంభై రెండు కోట్లు ఏమైంది సార్, ఖచ్చితంగా చేయాలని. అయ్యా ఆ సార్ ఈ నిన్నే అది గెలిచింది అప్పుడే అడుగుతాను సార్ అన్నాడు. అంటే మా కార్యకర్తలు నన్ను గెలిపించింది, నా కార్యకర్తలు వాళ్ళ సమస్యలు పరిష్కరించకిచ్చారు, వాళ్ళ నీటి సమస్య చాలా ఉంది అంటే కలెక్టర్ గారు చాలా సంతోషపడి అది ఖచ్చితంగా తొంభై రెండు కోట్లు మెగా కంపెనీకి టెండర్ వచ్చింది, వాళ్ళు వర్క్ చేయలేదు, ఖచ్చితంగా అది క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచి ప్రతి ఇంటింటికి వాటర్ సమస్య తీర్చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ పని చేసి చూపిస్తా. దీనికి ముఖ్యంగా మనం గెలిచేదానికి కూటమి కారణం. కూటమిలో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చారు. ఆ రోజు రాష్ట్ర పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ రాక్షస పరిపాలన అంతం కావాలంటే మేమందరం ఐక్యత కావాలా. ఆ రోజు ఎంతో సమస్యలుని చంద్రబాబు నాయుడు అక్రమంగా జైల్లో పెట్టినారు. అయినా కూడా వితౌట్ కండిషన్తో పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చి, అదే రకంగా పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చిన తర్వాత మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి సూచనలతో, చంద్రబాబు నాయుడు ఆలోచనలతో ఖచ్చితంగా మనకు బీజేపీ కూటమి ఉంటేనే మనం రేపు రాష్ట్ర రాబోయే టైంలో మనకు ఆర్థిక పరిస్థితి డెవలప్ అవుతుంది. ఆర్థిక పరిస్థితి డెవలప్ అయితేనే మన రాష్ట్రం అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఆ రోజు కూటమితో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలయికై ఈరోజు మనం ఆంధ్రప్రదేశే ఎన్డీఏకు మెయిన్గా పట్టుకొమ్మ మాది అయిపోయింది. ఖచ్చితంగా మన అనుకున్నటువంటి ఆశయము బ్రహ్మాండంగా నెరవేరింది. మనకు పైనుంచి కూడా నిధులు తీసుకొచ్చేకి మన చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంతో ఖచ్చితంగా తీసుకొస్తారు. చెప్పిన మాట ప్రకారము మై మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతారని చెప్పి ప్రజలందరూ ఏకపక్షంగా నూట అరవై సీట్లు, నూట అరవై మూడు నాలుగు సీట్లు ఇచ్చినారంటే చాలా గొప్ప సంగతి. ఎక్కడ చరిత్రలో ఎక్కడ చేయి జరగలే, ఎక్కడ జరగలే. కాబట్టి మీకు అందరికీ కూడా ఎవరైనా కూడా న్యా ఎవరికైనా ఈరోజు నలభై సంవత్సరాలు పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ఎందుకుంది? పార్టీలు నమ్ముకొని ఉంటే వారికి న్యాయం జరుగుతుందని చెప్పి పార్టీ కోసం కష్టపడే కార్యకర్త ఎంతో ఉన్నారు. ఈ పది సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎంతోమందిని హింసించారు. ఈ ఐదు సంవత్సరాలు ఇంకా రాక్షస పరిపాలన చేశారు దుర్మార్గంగా. మున్సిపాలిటీ ఎలక్షన్ మనం గెలిచినా కూడా ఈ పోలీసు యంత్రాంగం జత పెట్టుకొని అక్రమంగా మాకు వచ్చినటువంటి అధికారాన్ని తీసుకుపోయిండ్రు. ఏమైతే ఎన్ని రోజులు ఉంటుంది? చాలా రోజులు ఉండదు. మళ్ళీ కేసులు పెట్టారు. అది నా అభ్యర్థి నేను గెలిపించుకుంటే, నేను బీఫార్మ్ ఇచ్చి గెలిపిస్తే, తెలుగుదేశం పార్టీకి బీఫార్మ్ ఇచ్చి గెలిపిస్తే నేను కిడ్నాప్ చేశానని చెప్పి నా మీద కేసులు పెట్టి, మా ఇద్దరికి నా మీద జగన్ మీద కేసులు పెట్టి దుర్మార్గ. అయితే ఎగ్జాంపుల్ ఒకటే, ఇటువంటి ఎన్నో చేశారు. ఖచ్చితంగా అటువంటి పరిపాలనే చెయ్యం, న్యాయమైన పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన చెయ్యం. ఖచ్చితంగా ప్రజలందరికీ, నాకందరు ప్రజలందరూ సమానం, ప్రజలకందరికీ కూడా న్యాయంగా పరిపాలన చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అభివృద్ధి అభివృద్ధి విషయంలో కూడా రెండు ప్రధానాలు ఉన్నాయి. ఒకటి రాజోలి ఆనకట్ట, రెండోది ప్రతి గ్రామానికి శ్మశానం, మూడోది మన మైదుకూరు మున్సిపాలిటీలో ఒక తాగునీటి సమస్య లేకుండా, అదే రకంగా ఇంకా డ్రైనేజీ రోడ్లు ఉన్నాయి, దానికి డిపిఆర్ పెట్టి టోటల్గా మన మైదుకూరుకి ఎంత కావాలో అది సపరేట్ డిపిఆర్ సిస్టమ్ పెట్టి ఎంతైతే సిస్టమాటిక్ చేసి దానికి తీసుకొచ్చానికి నేను ఏ నిధులు తీసుకొచ్చాలా, ఎట్లా తీసుకొచ్చాలా అని చెప్పేసి నేను ప్లాన్ చేసుకుంటా. సంత ఉంది, సంత ఎక్కడుంది అక్కడుంది, అది గజ్జి తిప్పు ఉంది, దాన్ని ఏ రకం చేయాలా మీకందరికీ అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటా, ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఒకటి కాదు, ఒక అభివృద్ధి కాదు, మీకోసం మీకోసం మీరు నాకు ఈ పదవి ఇచ్చినందుకు మీకోసం ఏం చేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుందో ఆ పని ఖచ్చితంగా అందరినీ సమన్వయం కలుపుకొని ఇది మంచి జరుగుతుందంటే దానికి నేను ముందుకు పోతానని చెప్పి మీ మీ అందరి అభిప్రాయాలు తీసుకొని ఇది చేస్తే మంచి జరుగుతుంది, ఇది చేస్తే మంచి జరుగుతుంది చెప్తే దాని ప్రకారంగా ముందుకు పోతా. ఎందుకంటే మనకు సుమారు ల్యాండ్ ఉంది, ఎలా మన నంద్యాల రోడ్లో సుమారు ల్యాండ్ ఉంది, సుమారు పది పన్నెండు ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ పన్నెండు ఎకరాలను అభివృద్ధి చేస్తే మన మైదుకూరు బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. ఏ రకంగా చేయాలా, ఎట్లా చేయాలా అనేది చట్టపరంగా ఆఫీసర్లతో డిస్కస్ చేసి చట్టపరంగా వాళ్ళకు న్యాయపరంగా ఏం చేయాలో చేసి మనం మా ఆశయం ఒకటే, మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలి, చేస్తా చేయాలని నాకు ఆశయం ఉంది కాబట్టి ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.